Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ఈ రోడ్డు వచ్చేసి మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళే నేషనల్ హైవే అండి. నేషనల్ హైవే ఇది వచ్చేసి సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్డుకి మూడో బిట్లో ఈ ప్లాట్ ఫస్ట్ అండి, ఇది సెకండ్, థర్డ్. ఏదైతే చెట్టు ఉందో చెట్టు థర్డ్, తర్వాత ఫోర్త్ అండి. 3, 4 బిట్లు 100 గజాలండి అవి. దాని ముందు రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అండి. కొలతలు వచ్చేసి 30 x 30 మంచి కొలతలండి. వెస్ట్ ఫేసింగ్తో 100 గజాలు వచ్చేసి 30 x 30 100 గజాలు, 200 గజాలు అయితే 60 x 30 అండి. మనకు కావాలంటే 200 గజాలు కావాలన్నా కూడా ఇస్తారు, లేకపోతే 100 గజాలు కూడా కావాలన్నా కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇది 100 గజాలు వచ్చేసి వీళ్ళు 9 లక్షలు చెప్పడం జరుగుతుందండి. గజం వచ్చేసి 9,000 పడుతుంది. రేపు పొద్దున ఫ్యూచర్లో ఈ ప్లాట్ దగ్గర నుండి మనకి ఇది పరిటాల కంచికచర్ల బైపాస్లో వెంచర్లో రీసేల్ ప్లాట్స్ అండి ఇవి. ఈ ప్లాట్స్ దగ్గర నుండి మన కంచికచర్ల బస్ స్టాండ్కి ఒక 2.5 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్. రేపు పొద్దున ఫ్యూచర్లో ఏదైతే మనకి చెవిటికల్లు మోగులూరు మధ్యలో ఔటర్ రింగ్ రోడ్ వస్తుందో ఔటర్ రింగ్ రోడ్డుకి 5 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్. ఇలాగ డైరెక్ట్గా మనకి ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసి నేషనల్ హైవేలో కలుస్తుందో డైరెక్ట్గా వెళితే 3 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్, ఆంజనేయ స్వామి టెంపుల్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్. రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి ఏదైతే పరిటాల దగ్గర రైల్వే జంక్షన్ వస్తుందో రైల్వే జంక్షన్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్. విజయవాడ నుండి ఒక 20 మినిట్స్ డ్రైవ్లో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇటు సైడ్ మనకి ఏదైతే మనకి కేతనకొండ మూలపాడు దగ్గరలో ఐకానిక్ బ్రిడ్జి వస్తుందో ఐకానిక్ బ్రిడ్జి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ ఇవి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి నేషనల్ హైవే సర్వీస్ రోడ్డుకి మూడో బిట్లో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఈ పంచాయతీకి సంబంధించినటువంటి ప్లాట్స్ అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.